Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కేంద్ర మంత్రిగా చంద్రబాబు దావోస్లో ఉండగా సంచలనం. ap cm chandrababu జాతీయ రాజకీయాల్లోకి వెళతారా? మోడీ కేబినెట్లో చేరతారా? ఓ విదేశీ ప్రతినిధి నుంచి వచ్చిన ప్రశ్న ఇది. ప్రస్తుతం cm chandrababu దావోస్ పర్యటనలో ఉన్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేందుకు తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. 4 రోజుల క్రిందట మంత్రులు నారా లోకేష్, భరత్ తదితరులతో కూడిన బృందం దావోస్ వెళ్ళింది. అక్కడ cm chandrababu వరుసగా పారిశ్రామిక దిగ్గజాలతో భేటీలు జరుపుతున్నారు. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అనుకూల మార్గాలను, అంశాలను వారికి వివరించే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ప్రవాస ఆంధ్రులతో సైతం ప్రత్యేకంగా సమావేశమయ్యారు. గ్లోబల్ లీడర్లుగా ఎదగాలని, కానీ అదే సమయంలో మాతృ రాష్ట్రానికి కూడా సహాయపడాలని చంద్రబాబు ఆకాంక్షించారు. అయితే బ్లూంబెర్గ్ ప్రతినిధి ఒకరు విచిత్రమైన ప్రశ్న వేశారు చంద్రబాబుకు. మోడీ కేబినెట్లో చేరతారా అంటూ ప్రశ్న వేశారు. అయితే ప్రస్తుతం ఏపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలతో ఈ ప్రశ్న సింక్ అయింది. లోకేష్కు రాష్ట్ర పాలనా పగ్గాలు అప్పగించి చంద్రబాబు జాతీయ రాజకీయాల్లోకి వెళతారన్నది కొత్త చర్చకు దారితీసింది. అయితే దీనిని ముందే గ్రహించిన చంద్రబాబు తనదైన రీతిలో సమాధానం చెప్పారు. విదేశీ కంపెనీల ప్రతినిధులతో చంద్రబాబు సుదీర్ఘంగా భేటీ అవుతూ వచ్చారు. ప్రధాని మోదీ నేతృత్వంలోని దేశం ఎంతగానో అభివృద్ధి చెందుతుందని, ఏపీలో పెట్టుబడులు పెడితే ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా చేయూతనందిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. కేంద్రంలో మోదీ, ఏపీలో కూటమి ప్రభుత్వం సుదీర్ఘకాలం కొనసాగుతుందని చెప్పుకొచ్చారు. అయితే తన ధ్యాసంతా ఏపీ అభివృద్ధి వైపేనని, ఇప్పటికే మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వంలో తమ పార్టీ ఎంపీలు భాగస్వామ్యమయ్యారని, వారి పని వారు చేస్తున్నారని చెప్పుకొచ్చారు. తద్వారా తాను కేంద్ర రాజకీయాల్లోకి వెళ్లడం లేదని సంకేతాలు ఇచ్చారు. చంద్రబాబు అప్పటికప్పుడు స్పష్టత ఇవ్వకుంటే మాత్రం దీనిపై మరింత దుమారం రేగే అవకాశం ఉండేది. ఈ దేశానికి మూడవసారి ప్రధాని అయ్యారు నరేంద్ర మోడీ. ఆయన చంద్రబాబు కంటే జూనియర్. అయితే చంద్రబాబు కేంద్ర రాజకీయాలలో చక్రం తిప్పిన సీనియర్ నేత. ఏపీకి ముఖ్యమంత్రిగా ఉంటూ కేంద్రంలోని సంకీర్ణ ప్రభుత్వాల సారథిగా కూడా ఉండేవారు. అయితే గుజరాత్తో పాటు హెచ్డి దేవగౌడ ప్రధానిగా పదవీ బాధ్యతలు స్వీకరించడం వెనుక చంద్రబాబు కృషి ఉంది. 1995లో చంద్రబాబు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. కానీ ఆ సమయంలో ప్రధాని మోదీ బీజేపీలో సాధారణ నేత. అటు తరువాత గుజరాత్లో ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. ఆ రాష్ట్రానికి సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. మోదీ నేతృత్వంలోని కేంద్ర కేబినెట్లో చంద్రబాబు చేరడం అనేది ఊహాజనిత ప్రశ్న. అది లేవనెత్తింది ఒక విదేశీ ప్రతినిధి. అయితే చంద్రబాబు తనయుడు లోకేష్కు ఏపీ డిప్యూటీ సీఎం పోస్ట్ ఇవ్వాలన్న డిమాండ్ వివాదానికి దారితీసింది. అయితే అంతర్జాతీయ సదస్సు సమయంలో ఉండగా ఇదే తరహా అంశాన్ని తెరపైకి తెచ్చారు మంత్రి టీజీ భరత్. లోకేష్ను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలన్నది ఆయన వ్యక్తిగత అభిప్రాయం. అది ఇంకా దుమారానికి దారితీసింది. సరిగ్గా ఇదే సమయంలో ఒక విదేశీ ప్రతినిధి కేంద్ర కేబినెట్లోకి వెళ్ళవచ్చు కదా అని చంద్రబాబును అడగడం ద్వారా ఇంకా అనేక రకాల అనుమానాలు వచ్చేలా చిన్నపాటి ప్రశ్న వేశారు. అయితే దానికి సమాధానం ఆదిలోనే చెప్పారు చంద్రబాబు. తన దృష్టంతా ఏపీ పైనేనని తేల్చి చెప్పారు. తనకు రాజకీయ ఆశలు లేవని కూడా చెప్పుకొచ్చారు. మొత్తానికైతే చంద్రబాబు ఆదిలోనే ఒక వివాదాన్ని తుంచేశారు.